బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవలే మరణించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై విచారణ చేపట్టాలని కోరుతూ శుక్రవారం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. రాజమండ్రి దగ్గర పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణించారని, ఆయన మరణం తమకు ఎంతగానో వేదన కలిగించిందని, క్రైస్తవ సమాజానికి పాస్టర్ ప్రవీణ్ అందించిన సేవలు మరువలేనివని, పాస్టర్ ప్రవీణ్ లేనిది క్రైస్తవ సమాజానికి తీరని లోటని బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దాసన్న ఆవేదన వ్యక్తం చేశారు.
ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వందనాలు చెల్లిస్తున్నాము. మరి ఇక్కడ కూడి వచ్చినటువంటి దైవ సేవకులందరికీ, అలాగే ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి పెద్దలకు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాము. మరి మేము బేతంచెర్ల పట్టణం పాస్టర్స్ అసోసియేషన్ తరపున ఇక్కడికి వచ్చాము. కారణం ఏమిటంటే, నాలుగు రోజుల క్రితము మరి రాజమండ్రి దగ్గర మరి ప్రవీణ్ పగడాల గారు దైవ సేవకులను మరి చనిపోవడం జరిగింది. ఆయన యొక్క మరణ వార్త విన్నటువంటి ప్రపంచమంతా కూడా, మరి రాష్ట్రం అంతా కూడా చాలా వేదనతో ఉన్నాము. మేము కూడా బాధను వ్యక్తపరుస్తూ మరి ఆ యొక్క మరణము ఏ విధముగా జరిగింది మాకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకొని సరైనటువంటి దర్యాప్తు జరిపించి తగినటువంటి న్యాయం ఆ కుటుంబానికి మాకు తెలియజేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులందరం కూడా మరి ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, ఇక నుంచి చర్చిలపై మరి పాస్టర్లపై దాడులు జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. మేము ఎవరికి వ్యతిరేకంగా ఏమి నడుచుకోవటం లేదు. మేము మా యొక్క దేవుని ప్రకటిస్తున్నాము. అనేక మంది నశించిపోతున్నటువంటి వారిని మంచి మార్గంలోనికి నడిపించేదానికి ప్రయాసపడుతున్నాము. ఈ విషయంలో మరి ప్రవీణ్ పగడాల గారు కూడా ప్రయాసపడుతున్నప్పుడు అకస్మాత్తుగా అక్కడ మరణం మరణించడం జరిగింది. అది ఎలా మరణించారో మాకు సరైనటువంటి రీతిగా మరి ప్రభుత్వం వారు స్పందించి తగినటువంటి న్యాయం చేకూర్చి దర్యాప్తు చేసి ఆ మరణం ఎలా జరిగిందో కూడా మాకు తెలియచేయాల్సిందిగా మేమందరం కూడా బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాము. జై హింద్.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై పలు భిన్న వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇలాంటి సమయంలో ప్రవీణ్ మరణంపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేపట్టాలని, క్రైస్తవులపై దాడులు జరగకుండా అరికట్టాలని పలువురు పాస్టర్స్ కోరారు.
యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో బేతంచెర్ల మండల pastors association president Dasanna, secretary Prasad, pastors Kumar, Anand, Mallesh, ఇతర సభ్యులు వేణుగోపాల్, దేవరాజు, భాస్కర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
మరి మేము బేతంచెర్ల పట్టణం pastors association తరఫున వచ్చాము.